పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పోరాట ఫలితమే sc వర్గీకరణ అని పేర్కొన్నారు. sc వర్గీకరణను అసెంబ్లీలో ఆమోదించడంపై హర్షం వ్యక్తం చేశారు. sc వర్గీకరణ చట్టబద్ధత తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో చట్టబద్ధత కల్పిస్తూ అసెంబ్లీ తీర్మానాన్ని స్వాగతిస్తున్నాం. తెలంగాణ మాదిగ అమరవీరుల ప్రాణ త్యాగం, అదేవిధంగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో జరిగిన 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం అనంతరం sc వర్గీకరణ చట్టబద్ధత రావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. మండల కేంద్రమైన జగదేవ్పూర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు సమర్పించి నివాళులు అర్పించారు. అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పోసాన్పల్లి రాజు మాదిగ, ఎంఆర్పీఎస్ జగదేవ్పూర్ మండల అధ్యక్షుడు మాసపాక యాదగిరి మాదిగ, జేఏసీ మండల అధ్యక్షులు మాట్లాడుతూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అలుపెరగని పోరాటమే sc వర్గీకరణ విజయానికి నాంది అని తెలిపారు. ఎందరో మాదిగ అమరవీరుల త్యాగం మరవలేదన్నారు. గౌరవ మందకృష్ణ మాదిగ జాతి ఎప్పుడూ మరవదని కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు.
వర్గీకరణ గత 30 సంవత్సరాల పోరాట ఫలితంగా నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో మన తీర్మానం కావడం సంతోషకరమైన విషయం అని తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ద్వారా తన కుటుంబాన్ని సైతము పట్టించుకోకుండా జాతి కోసం పనిచేసినటువంటి పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు పాలాభిషేకం కార్యక్రమాన్ని జగదేవ్పూర్ మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది. అట్లాగే ఒక ఎంఆర్పిఎస్ అంటే ఓన్లీ మాదిగల కోసం చేసే సంఘం మాత్రం కాదు, సబ్బండ వర్గాల కోసం పనిచేసేదే ఎంఆర్పిఎస్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మాదిగ జాతిలో అమరులైనటువంటి వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రేపు పొద్దున ప్రభుత్వం కూడా వాళ్ళ గుర్తించి వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటిస్తే చాలా సంతోషకరమైన విషయం కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవేళ ఇంకోటి ఏంటంటే ఎంఆర్పిఎస్ ఉద్యమాలు చేసే క్రమంలో మొన్న రీసెంట్గా కృష్ణా కూడగట్టేటువంటి సమయంలో ఓన్లీ మాదిగలే కాదు, సబ్బండ కులాలు వచ్చినాయి. ఎస్సీలు వచ్చిండ్రు, బీసీలు వచ్చిర్రు, మైనార్టీలు వచ్చిర్రు, రెడ్డిలు వచ్చిర్రు, బ్రాహ్మణ్స్ వచ్చిర్రు. వాళ్ళందరూ కలిసి వచ్చి కూడా నిజానికి అసలు ఏబీసీ వర్గీకరణ కావాల్సిందే అని చెప్పి వాళ్ళు మనందరికీ కూడా సంఘీభావాన్ని తెలపడం జరిగింది. వాళ్ళ వంతు కృషి చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒకసారి జగదేవ్పూర్ తరఫున మరియు సిద్దిపేట జిల్లా తరఫున కూడా మిగతా బీసీ సంఘాలకు, ఎస్సీ సంఘాలకు, ఓసీ సంఘాలందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళందరి యొక్క కృషి ఫలితమై ఉండొచ్చు, వాళ్ళందరి సంఘీభావం ద్వారానే కావచ్చు, మనకి ఇలా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మనకు sc వర్గీకరణ సాధించి పెట్టింది వాళ్ళ. దానికోసం వాళ్ళందరికీ మళ్ళొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మందకృష్ణ అన్నకు పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం ఇవాళ. ఎందుకంటే రేపు భవిష్యత్తులో మాదిగ బిడ్డలు కాదు, మాదిగ ఉపకులాలు అందరూ కూడా న్యాయం జరిగేటువంటి ఒక మంచి సమయం మనకు ఆసన్నమైందని చెప్పి ఇప్పటికెళ్ళి మన మాదిగ బిడ్డలు కానీ ఉపకుల బిడ్డలు కూడా చేయాల్సి ఏంటంటే చదువు పైన పడి మంచి చదువులు సాధించి మంచి ఉద్యోగాలు పొందాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.
అన్యాయానికి గురై మాదిగ జాతిలో ఉన్నటువంటి మాదిగ ఉపకులాలు అయినటువంటి 59 ఉపకులాల్లో మాదిగలు, మాదిగ ఉపకులాలకు జరుగుతున్న అన్యాయం మీద గౌరవ మందకృష్ణ గారి నాయకత్వంలో ఎక్కడో 1994లో ఏర్పడినటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 30 సంవత్సరాల తన సుదీర్ఘ కాలంలో ఎన్నో ఉద్యమాల ద్వారా ఈ వర్గీకరణ సాధించడానికి చేసినటువంటి కృషి ఫలితంగా నిన్న మన అసెంబ్లీలో, అటు శాసనసభలో ఇటు శాసన మండలిలో ఏకగ్రీవంగా అందరూ కూడా ఏబిసిడి చట్టబద్ధత కల్పించడం జరిగింది. ముందుగా ఈ ఏబీసీ వర్గీకరణకు కట్టుబడి చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ కార్యక్రమం ప్రధానంగా వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అట్లనే ఆ కమిటీ చేసినటువంటి మన కమిటీ సూచించినటువంటి సూచన మేరకు వర్గీకరణ ఏదైతే జరిగిందో అది చాలా అదృష్టంగా భావిస్తూ మాదిగ, మాదిగ ఉపకులాలకు న్యాయం జరిగిందని కోరుకుంటూ, అట్లనే ఈ కార్యక్రమంలో ఎంతోమంది అసువులు బాసిన మాదిగ అమరవీరులకు కూడా నివాళులు అర్పిస్తూ, ఈ గ్రామ గ్రామం నుంచి వచ్చినటువంటి మాదిగ మా ముద్దు బిడ్డలందరికీ కూడా.
వర్గీకరణ గత 30 సంవత్సరాల పోరాట ఫలితంగా నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో మన తీర్మానం కావడం సంతోషకరమైన విషయం అని తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ద్వారా తన కుటుంబాన్ని సైతము పట్టించుకోకుండా జాతి కోసం పనిచేసినటువంటి పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు పాలాభిషేకం కార్యక్రమాన్ని జయదేపూర్ మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది. అట్లాగే ఒక ఎంఆర్పిఎస్ అంటే ఓన్లీ మాదిగల కోసం చేసే సంఘం మాత్రం కాదు, సబ్బండ వర్గాల కోసం పనిచేసేదే ఎంఆర్పిఎస్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మాదిగ జాతిలో ఉన్నటువంటి అమరులైనటువంటి వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రేపు పొద్దున ప్రభుత్వం కూడా వాళ్ళ గుర్తించి వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటిస్తే చాలా సంతోషకరమైన విషయం కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అదే వేళ ఇంకోటి ఏంటంటే ఎంఆర్పిఎస్ ఉద్యమాలు చేసే క్రమంలో మొన్న రీసెంట్గా కృష్ణా కూడగట్టేటువంటి సమయంలో ఓన్లీ మాదిగలే కాదు, సబ్బండ కులాలు వచ్చినాయి. ఎస్సీలు వచ్చిండ్రు, బీసీలు వచ్చిర్రు, మైనార్టీలు వచ్చిర్రు, రెడ్డిలు వచ్చిర్రు, బ్రాహ్మణ్స్ వచ్చిర్రు. వాళ్ళందరూ కలిసి వచ్చి కూడా నిజానికి అసలు ఏబీసీ వర్గీకరణ కావాల్సిందే అని చెప్పి వాళ్ళు మనందరికీ కూడా సంఘీభావాన్ని తెలపడం జరిగింది. వాళ్ళ వంతు కృషి చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒకసారి జయదేపూర్ తరఫున మరియు సిద్దిపేట జిల్లా తరఫున కూడా మిగతా బీసీ సంఘాలకు, ఎస్సీ సంఘాలకు, ఓసీ సంఘాలందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళందరి యొక్క కృషి ఫలితమై ఉండొచ్చు, వాళ్ళందరి సంఘీభావం ద్వారానే కావచ్చు, మనకి ఇలా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మనకు ఎస్సీ వర్గీకరణ సాధించి పెట్టింది ఇవాళ. దానికోసం వాళ్ళందరికీ మళ్ళొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మందకృష్ణ అన్నకు పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం ఇవాళ. ఎందుకంటే రేపు భవిష్యత్తులో మాదిగ బిడ్డలు కాదు, మాదిగ ఉపకులాలు అందరూ కూడా న్యాయం జరిగేటువంటి ఒక మంచి సమయం మనకు ఆసన్నమైందని చెప్పి ఇప్పటికెళ్ళి మన మాదిగ బిడ్డలు కానీ ఉపకుల బిడ్డలు కూడా చేయాల్సి ఏంటంటే చదువు పైన పడి మంచి చదువులు సాధించి మంచి ఉద్యోగాలు పొందాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.